మరి లోకేష్ ఎంత వచ్చింది తెలిసా తొంభై రెండు వేలు తొంభై నైన్టీ థౌజండ్ పైనే మంగళగిరి రికార్డు అంత రాలేదేమో మంగళగిరి కాదు అది గంటా శ్రీనివాసరావు వచ్చింది అది పోనీ నైన్టీ థౌజండ్ వచ్చింది పోనీ తొంభై వేలు వచ్చింది స్వామి తొంభై వేలు ఆడ వచ్చింది చెప్తావా మరి పవన్ కళ్యాణ్ ఓడిపోతాడన్నావు నేను చెప్పాలా మీ పార్టీ ఏం చెప్పాలా అదే నేనేం చెప్పాలా నువ్వు వాస్తవాలు తెలుసుకొని ఇటు మాట్లాడాలా ఇప్పిట్ చేయమని చేస్తాను చెప్పేది నీ వాస్తవాలు తెలుసుకొని వచ్చి ఇటు కూర్చు కూర్చోని మాట్లాడు నువ్వు వేరే ఊరికే ఇచ్చినా కదా నువ్వు మైక పెట్టుకొని యుష్ప్రకార మాట్లాడితే ఎట్టది నేను పవన్ కళ్యాణ్ గారు నలభై ఐదు వేల ఓట్ల నుంచి అరవై వేల ఓట్ల మెదరిటీతో పిఠాపురంలో గెలవబోతా ఉన్నాడని యుద్ధం చేసి నా కొడుకుని నేను వంగా గీత గెల్చదో మీరు లేపొద్దు ఇక్కడ తెలంగాణలో ఉంటారు కొంతమంది పేడ్ ఆర్టిస్టులు లెక్కలు తీసుకొని బయట దేశాలు యాంకరింగ్లు చేసే వాళ్ళందరినీ పిలిపించి డబ్బులు వేపినారా నేను ఆ రోజే చెప్పిన ఏడు రావద్దు పిఠాపురం గురించి ఆలోచన చేయొద్దుపూర్ గురించి ఆలోచన చేయొద్దు మంగళగిరి ఆలోచన చేయొద్దు మీరు ఇట్లాంటివన్నీ మెయిన్ మెయిన్ గా ఎవరైతే నాయకులు ముఖ్య నాయకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ టార్గెట్లు చేసి మీరు ఆడికి పంపించదు మిగతా నియోజకవర్గాల మీద పడండి మనకు లాస్ట్ అయితే ఈ మూడు నాలుగు నియోజకవర్గాలు ఇప్పుడు కుప్పము మంగళగిరి పిఠాపురం మీద పెట్టిన శ్రద్ధ ఇంకా బయట పక్కన నియోజకవర్గాల మీద ఉంటే ఇంకో దుర్చిట్లో ఒకటే రెండో పెరిగేటి ఆంటే స్క్రాప్ అంతా తెచ్చి పిఠాపురంలో దించుతీ ఆంటే పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో ఏ విధంగా ఆయన అభిమానులు ఉంటారు జన సైనికులు ఏ విధంగా ఉంటారు వేరే మహిళలు ఏ విధంగా ఉన్నారు ఏవి ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారికి పనిచేసేటువంటి అభిమానులు ఉన్నారు మరి ఈ లెంగా పనులు ఎందుకు ఈ లెంగా తెచ్చి ఈ స్క్రాప్ాడు ఉపయోగం చూడాలి అంటే గేట్ కూడా తాకలేడు అన్నాడు అందుకుని తాకనే అన్నారు పవన్ కళ్యాణ్ ఈ అసెంబ్లీ ఉంది కదా గేటు తాకడానికి అన్నారు అని రోజా ఆ అది అడిగిపోయింది ఇప్పుడు కంటికినకు పోయింది అది నాలుగు వేల పైన ఎంత పోయింది మరి ఏంటి రోజే పరిస్థితి ఏంటి తమ్ముడు మాజీ పర్యటక శాఖ మంత్రి కదా పర్యటనలు చేసుకుంటా ఉంటది పర్యటనలో జబర్దస్తి ఉండదు అంటే ట్రాలీల మీద డాన్సులే ట్రాక్టర్ ట్రాలీల మీద డాన్స్ లేన్ వెనకాలంటది డాన్స్ వేసుకోవడం కరమేం పట్టలేదులే కొడుకే కోటిన్నర రెండు కోట్లు పెట్టి కార్ తీసినప్పుడు కార్కే ఉంటున్నారు కోటి పైన ఖర్చు పెట్టినప్పుడు ఇంకా లెక్క ఏమయ్యా మరి నాని పరిస్థితి ఏంటంటే మరి ఏంటి మేము ఏం చేయాలా కొడాలి నాని పని నాని ఏమి ఉండదు ఓడిపోయాడు కదా గుడివాడలో అవును ఓడిపోయి మరి ఎమ్మెల్యే లేదు మినిస్టర్ లేదు ఏం చేయాలా అంటే ఎలా ఎమ్మెల్యే మినిస్టర్ గానే ఉంటారు అనుకున్నావా అంతే నేను అలాగా అలాగే అనుకుంటున్నా ఇది ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకున్నాను నేను నేను పోరాటం చేస్తా ముప్పై ఏళ్ళు అన్న కోసం నా ఈ పోరాటం ఆగదు పాయింట్ నెంబర్ వన్ కోడాలి నాని క్యాన్సర్ కోడాలి నాని క్యాన్సరా క్యాన్సర్ బసవ తారకంలో చూపించుకుంటాడు ఎవరిది బాలకృష్ణ గారిది తల్లిగారి పేరు మీద బసవ తారకమ్మ క్యాన్సర్ రీసెర్చ్ ఆడివి చూపిస్తుంటాడు మేము ఎంత తిట్టినప్పటికీ మా బతికే మళ్ళీ బాలయ్య కాలకాడికి బాలయ్య హాస్పిటల్కి పోయి ఆడ ట్రీట్మెంట్ చేసుకుంటా బతున్నాము అది పరిస్థితి మొన్నగడ కళ్ళు తిరిగి పడినాడు సరే నీకు అన్ని ఎందుకయ్యా నువ్వేదో అడుగు వాళ్ళ వాళ్ళు చెప్పు వంశీ ఏం హైదరాబాద్కి వచ్చేసాడు కదా హైదరాబాద్ నుంచి మరి బిజినెస్ అని చేసుకోవచ్చా వదిలేస్తారా ఏంటి అసలు ఏంటి పరిస్థితి అలా ఉంటుంది అంటే వ్యాపారాలు వాళ్ళకి రియల్ ఎస్టేట్లు వాళ్ళకు బ్రహ్మాండంగా వాళ్ళకు మంచి మంచి పరిచయాలు ఉంటాయి మంచి మనం అంటే ఇంటర్నేషనల్ గా ఉంటాం మనకు లోకల్ గా తెలియదు కాబట్టి వాళ్ళు పడేది వాళ్ళు పడతా ఉంటారు మనకి ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడి చెప్పేదినో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంది బొక్క మా అన్నే కావచ్చు అయినా అయ్యాసన్ ఐపీఎస్ లే కోర్టులో మెంగపెట్టినాము ఈ వల్ల వంశీ అంతా రోజా అంతా బొక్క విడుదల రజనీ అయింది గుడివాడు గుటకాగాడి అయింది ఏమైతే అది లందన్ది ఐఎఎస్ కోర్టు బోన్ లెక్కించి కొడకలము తల్లిని శల్లిని వాడుకుని బడిగా తిప్పిన వాళ్ళము ఎన్ను పోటు పొడిచాడు మాకు ఇదిగా ఉన్నాడు అని చెప్పి గొడవలతో నరికిన కొడాలి నాని ఏంది వాళ్ళు వంశీ ఏంది బొక్క ఏందంట ఇప్పుడు గొడవలు అన్నావు కదా మరి మరి అంటే ఎన్నాళ్ళు సీఎం గా ఉన్నందుకు జగన్ రెడ్డి గారు పర్లేదు ఇప్పుడు మరి దిగిపోయారు ఏమవుతుంటారు గొడవల పోటు అయితే ఏమవుతుంది సిబిఐ విషయాన్ని వీళ్ళు పోతాము అన్న పోతాడు వదిన పోతాది తేడా జరిగితే లోపల మింగుతారు ఏందంట పదహారు నెలలు ఉన్నాం ఏమైతే మేమేం చూడడం జైలా మాకు తెలియని చెయ్యాలా పదో తరగతిలోనే పేపర్ లీకేజ్ లో జైలు పోయి నా కొడుకులో మేము జైలు అది మాకు అతకారులతో పాటే సమానం ఏం కాదు మాకు మా రాయలసీమలో మేమెందని ఏ నువ్వంత మీదే మీద కాకినాడ మీ గోదావరి జిల్లాలో ఉచ్చబోసుకుంటారు పోలీసు వాళ్ళన్నా జైలు అన్నా కేసులన్నా మాకు ఇంటికి మొక్కతో సమానం ఇది ఎందుకు మొక్క ఎన్ని కేసులు ఏమైంది పెరిగినారా గా ఉన్నారు కాబట్టి రాలేదు మరి సీఎం దిగిపోతున్నాడు కదా సీబీఐ కేసులు అన్ని ఏమవుతాయని ఏమైనా కానీ పదహారు నెలలు జైలున్నాము పదహారు నెలలు ఉంటాము అవసరం అయితే అంటే అలవాటు ఏంట తర జైలు వచ్చిన వాళ్ళ అరే ఒకసారి బాలకృష్ణ అభిమాన సంఘం కడప టౌన్ ప్రెసిడెంట్ గా పనిచేసినప్పుడు ఏదో సినిమాలో కూడా ఎవరో అయితే అప్పుడు కూడా రెండు రోజులు కేసులో ఉండాడు మరి ఏంటి చక్రం బాబా అంటే చక్రం బాబా అని మీరు ఏలకోవడం చేశారు ఎవరు మీరు మన పార్టీ జగన్ మోడీ చక్రం బాబా చక్రం దిప్పాడంట సెంటర్ లో అని ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఫోటోలు వచ్చిన పక్కన ఏం మాకు తెచ్చి పెడతాడు చంద్రబాబు నాయుడు మీరు సీఎం జే అయినప్పుడు ఏం చెప్పాడంటే మెడల్ మెడ అన్నారు మెడల్ ఉంచలేదు ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందా అని ఏంటి చక్రం బాబా అంటే మీ నోటు ఏమంటే అవుతుందా ఏంటి మా నోట్ ఏమనేది కాదు మా నోరు కన్నా కూడా పెద్ద నోర్లు కొన్ని బాబా చక్రం బాబా అంటే ఏంటి ఇప్పుడు స్క్రూ స్క్రూ టైట్ టైట్ ది ఆల్రెడీ పోలీసు వాళ్ళను సచివాలయాలకు ఏదో ఏదో పంపించినాడు ఏదో డాక్యుమెంట్లు ఏదో తారుమారు చేశారని చెప్పి ఏం చేస్తాం చూద్దాం ఏది ఏమైనా మా ఓడు పులి భయపడ్డు భయపడ్డు మాకు కావాల్సినంత డబ్బు ఉన్నది తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని పదహారు లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాము ఓకే అర్థమైందా అదే విధంగా చూస్తే షర్మిలాని ఏ విధంగా రోడ్ల బడిగా తిప్పినాము పార్టీని ఏ విధంగా బలోపేతం చేసింది ఒక అవకాశం ఒక అవకాశం తల్లి ఒక దిక్కు చెల్లి ఒక దిక్కు పెళ్ళం ఒక దిక్కు తిరిగినారు అవకాశం వచ్చింది మరి ఈ రోజు మేమే తండ్రిని తండ్రి పదం అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేశామంటే ఈ రోజు మేమే స్వయంగా ముఖ్యమంత్రిగా పీఠం మీద కూర్చో ఉన్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడో ఒక ఆలోచన చేయండి సో దేనికి మేము దాటాల్సిన పని లేదు ఇప్పుడు షర్మల ఇద్దరు చెల్లెలు కూడా మన ఎలక్షన్ వరకు మేము కొద్దిగా ఇబ్బంది పెట్టారు అన్నకు ఓటేద్దు అన్నకు ఓటేయద్దు అని ఆ ఎఫెక్ట్ ఉన్నట్టు ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయింది ఆవిడ కూడా ఓడిపోయింది ఇద్దరు కలిసి ఉంటారు ఇప్పుడు ఏమన్నా జరగదు అంతేనంటారా జరగదయా ఎట్ట జరుగుతుంది అంటే ఎలక్షన్ ఓడింగ్ చేసినా అయిపోయింది ఎలక్షన్ అయిపోయినా ఓడింగ్ చేసినా ఏమైనా కూడా అది జరగదు అవసరమైతే పోతాము ఏమైంది ఏమైతుంది మా వెనకీర్తి ఇల్లు కూడా వచ్చారు ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు మా మా మంత్రివర్గం ఇస్తారన్న మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా గడ వెనకీర్తి రావాల్సిందే రజనీ వెనకీర్తి రావాల్సిందే నా కొంతమంది ఉన్నారు వెనకీర్తి వచ్చేవాళ్ళు ఓకే పోతారు ఐపీఎస్ పోతారు ఎవడైతే అతి ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఎవరైతే అది కాంతిరాణ ఎవడన్నా కానీ ఎవడైనా వెనక రావాల్సిందే ఓకే అతి ఉత్సాహం ప్రదర్శించిన రావాల్సిందే ఇప్పుడు వేణుస్వామి నేను అసలు ఎలక్షన్ కంటే ముందు ఏంటంటే ఈ వేణుస్వామి గురించి నేను ఆలోచించా నాకు తెలుసు ఇది ఓడిపోతుందని తెలుసు కూటమి తెలుసు నాకు వేణుస్వామి ఎలా రియాక్ట్ అవుతాడని చూసావా మరి మెహ్మానంగా మరి సారీ చెప్పిస్తాడు వదిలేద్దామన్నా మరి కొంపల్లో ఆడవాళ్ళ తాలిబొట్లు ఎత్తుకొమ్మ మార్వాడి కొట్టుగా పెట్టి బెట్టింగ్ వేసారయ్యా ఈడమ్మా ముగుడు తెచ్చి ఇచ్చాడా ఇప్పుడు హోర్ రిలీజ్ చేస్తాడు అది గోల్డ్ హడమ్మా ముగుడిచ్చాడు ఈడు గుడ్డి నాకుడికి కళ్ళు కనపడవు వీడికి ఏం కనపడువు వీడు మనిషిని సక్కంగా చూసి మాట్లాడలేడు వీడు మొలా జాతకం చెప్పేది సరే వివేకం సార్ని ఎవరు చంపినారు ఆ జాతకం చెప్పని వివేకా సార్ని ఎవడు చంపిందో వాడు చెప్పని చెప్పి జాతకం చల్లిచ్చే ఈ మొగోడైతే అయితే వదిలేద్దాం వదిలేకూడదా డౌట్ గా ఉంది నేను ఇంకెప్పుడు చెప్పను వదిలే సమస్య లేదు ఈ ఆరామస్తాను కండి ఆరా మస్తాను అని డౌట్ జీవిడు మస్తాన ఇప్పుడు ఆరా మస్తాన్ కాదు మస్తాన్ ఆరా ఆహా మస్తాన్ ఆన్నారు కానీ ఆరాది ఇచ్చిన ఫోన్ స్విచ్ ఆప్ ఓకే రిజల్ట్ వచ్చానని నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను ఉన్నాడు ఫోన్ స్విచ్ ఆప్ అయింది మనిషి అన్నాడు తెలియలా అందరూ పోరా మస్తాను అంటున్నారు ఆదారా మస్తాన్ అంటున్నారు మేమేందంటే మస్తాన్ ఆరా ఆహా మస్తాన్ ఆరా ఆరాది ఇచ్చిన్నాం ఆహా మస్తాను ఆరా అంటే ఈడు ఆండాడని ఆరాది ఇచ్చినాం అది మరి కొత్త గవర్నమెంట్ కోటలు మీకు ఏమైనా పదవ వత్తది అంటారు ఆయన పదవి మీరు మారిపోవడానికి అవకాశం ఉందా పార్టీ మీకు మీరు పార్టీ ప్రధాన కార్యదర్శి కదా నేను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి అయిన పదవి తీసుకొని నా భుజాల మీద వేసుకొని పార్టీని ముందుకు తీసుకొని పోయే వచ్చింది నేను ఉండ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శికి రాజీనామా జనం చేసి జగనన్న ఎట్టా పార్టీని ముందుకు తీసుకొని పోలేడు నేను జగన్ అన్న ఏ బాధ్యతలు అయితే ఉన్నాయో ఆ రోజు శివన్న నేను కలిసి పార్టీ పెట్టినాము ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీని డ్యామేజ్ చేశాడు మళ్ళా నేను పార్టీ బాధ్యతలు తీసుకొని పార్టీ అధ్యక్ష పదవి తీసుకొని నేను మళ్ళీ పార్టీని ముందుకు తీసుకొని నేను ఆలోచన చేస్తున్నాను చూద్దాం ఏమవుతుంది